Hi viewers, తెలంగాణకు సంబంధించిన న్యూస్ కూడా మీరు ఇవ్వండి అని చెప్పేసి అంటున్నారు. వాస్తవానికి నేను ఇస్తూనే ఉన్నా, బట్ ఇంపార్టెంట్ అన్నప్పుడు ఇస్తున్నాను. నార్మల్ ఏదైనా ఇస్తున్నప్పుడు మన వాళ్ళు ఎంత చూడలేదు, మరి తెలంగాణ సబ్స్క్రైబర్స్ లేరో I don't know exactly. So విషయం ఏంటంటే ఇంపార్టెంట్ ఉన్నప్పుడు నేను తెలంగాణది ఖచ్చితంగా టచ్ చేస్తూనే ఉన్నాను. ప్రస్తుతం రైతు భరోసా అంటూ ఎకరానికి పదిహేను రూపాయలు ఇస్తామని ఏదైతే అంటున్నారో అది కానీ, అఫ్కోర్స్ రైతు బంధు పార్ట్ అన్నట్టు అనుకోవచ్చు. నెక్స్ట్ మెయిన్గా రైతు రుణమాఫీ, దాని సంగతి అసలు ఏంటి, గైడ్లైన్స్ వచ్చాయి. ఆల్రెడీ గతంలో క్లియర్గా చెప్పారు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వీరిగా రైతు రుణమాఫీ ఉండదు అన్నారు. ఓకే, లేటెస్ట్గా వస్తున్న అప్డేట్ ఏంటంటే మొత్తం ముప్పై ఒక్క వేల కోట్లు కావాలి. ఏది రెండు లక్షల లోపు రుణమాఫీ చేయాలంటే. ఇప్పుడు ఎంపీ, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు తీసేస్తే ఇంకా ఉన్నారు ఎవరు అంటే అనర్హులు వాళ్ళు. ఎవరు? ప్రభుత్వ ఉద్యోగులు. సో ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఈ రైతు రుణమాఫీ అన్నది వద్దు అని వేళ అనుకుంటున్నారు. ఇంకా గైడ్లైన్స్ ప్రాపర్ ఫ్రేమ్ చేయాలి, బట్ ఆల్మోస్ట్ వాళ్ళు కూడా ఎవరు. ఇక ఈ ముప్పై ఒక్క వేల కోట్లలో పదివేల కోట్ల రూపాయలు ఆల్రెడీ అడ్జస్ట్ అయినాయి. అంటే ఇవ్వటం కాదు, ముందు పక్కన పెట్టుకుంటున్నారు లెక్కంతా. నెక్స్ట్ ఇంకో పదివేల కోట్లు ఈ Telangana state industrial infrastructure corporation ఉంటుందండి, టీజీఐఐసీ. ఇంతకుముందు టీఎస్ఐఐసీ నుండి టీజీఐఐసీ. వాటి భూములు బాగా ఖరీదైన భూములు అవన్నీ కూడా, వీటిని తనఖా పెట్టి బ్యాంకులలో అలా పదివేల కోట్లు సేకరించాలి. ఇంకో పదివేల కోట్లు బహిరంగ మార్కెట్ల ద్వారానే ఇంకా రుణాలు కనుక తీసుకున్నట్టయితే రెడీ అయిపోయింది. సో వీళ్ళు అనుకున్న టార్గెట్ ఏంటి, రేపు ఆగస్టు పదిహేను. ఈ ఆగస్టు పదిహేను లోపు రైతు రుణమాఫీ అనేది చేసొచ్చు. ఇందులో కూడా మరలా ఫస్ట్ లక్ష లోపు ఏకదం ఒకేసారి రుణమాఫీ, నెక్స్ట్ లక్షన్నర లోపు ఏకదం ఒకేసారి రుణమాఫీ. అండ్ నాకు ఆల్రెడీ లక్ష అయిపోయింది, నెక్స్ట్ లక్ష నుంచి లక్షన్నర మధ్య ఉన్న వాళ్ళకి రుణమాఫీ, నెక్స్ట్ లక్షన్నర నుంచి రెండు లక్షల వరకు రుణమాఫీ. ఈ లోపు ఏమైతే ఒక వారం ఒక పది రోజులు టైం దొరికినా కానీ వీళ్ళకి డబ్బులు అడ్జస్ట్ అవుతాయి కదా, ఆ వేలు అనుకున్నట్టుగా తెలుస్తుంది. ఓకే, రుణమాఫీ క్లారిటీ వచ్చింది. నెక్స్ట్ మరి రైతు బంధు కానీ రైతు భరోసాకు సంబంధించిన వీటి సంగతి ఏంటండి, ప్రజెంట్ గవర్నమెంట్ దగ్గర డేటా ప్రకారం ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకి తెలంగాణలో ఎనభై మూడు శాతం మంది ఉన్నారు. ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళు ఎనభై మూడు శాతం. సో నిజమైన రైతుల రకం వీళ్ళే అన్నట్టు. ఆ తర్వాత ఎవరు పది ఎకరాలు, ఇరవై ఎకరాలు రకరకాలుగా ఉంటూ ఉన్నారు. ఒక పేదోడికి కదా ప్రభుత్వం సాయం అందాల్సింది. సో ఐదు ఎకరాల లోపల కనుక ఇచ్చినట్టయితే ఏది ఈ రైతు బంధువుకు సంబంధించి ఎకరానికి పదిహేను రూపాయల డబ్బుల్ని ప్రభుత్వం మీద బడ్డెన్ తగ్గిద్ది, నిజమైన అర్హులకు వెళ్ళిద్ది. ఆల్రెడీ దీనికి సంబంధించి ఆల్రెడీ క్లారిటీ ఇచ్చున్నారు. ఏమని? వ్యవసాయం చేసే భూములకే ఇస్తామన్నారు. అది ఎలా ఏంటి మొత్తం సర్వే చేయటం కానీ లేదన్నప్పుడు ఇన్స్పెక్షన్ చేయటం కానీ ఆ వేలని ఇస్తామని చెప్పున్నారు.
ఇప్పుడు కొత్తగా ఏమిటంటే ఐదు ఎకరాల లోపు ఉన్న వారికే ప్రభుత్వం సాయం అందాలన్న వేళ అనుకుంటున్నప్పుడు ఆయా జిల్లాలలో ఉన్నటువంటి రైతు రైతులకు సంబంధించినటువంటి సంఘాలు ఉంటాయి, వాళ్ళు మేధావులు వీళ్ళందరితో ఒక మీటింగ్ అన్నట్టు. ఇలా రేపు పదవ తారీఖున ఖమ్మం జిల్లాలో, పదో తారీఖు ఓ ఆల్రెడీ ఈరోజు పదే కదా, సో ఈ రోజున ఖమ్మం జిల్లా, నెక్స్ట్ వన్ ఆదిలాబాద్ ఇలా ఉన్నాయి. చివరగా ఇరవై మూడవ తారీఖున రంగారెడ్డి జిల్లాలో ఈ మీటింగ్ పెట్టి మంత్రులు, రైతు సంఘాల వాళ్ళు, మేధావులు వీళ్ళంతా ఉండి ఒపీనియన్ తీసుకుంటారు. సో మేజర్గా వచ్చే ఒపీనియన్ ఏదైతే ఉందో దానికే వీళ్ళు గవర్నమెంట్ సపోర్ట్ అన్నట్టు, లేదంటే అది డెసిషన్ ఫైనల్ అన్నట్టు. సో క్లారిటీ, రైతు రుణమాఫీకి సంబంధించి నిధుల సేకరణ ఆల్మోస్ట్ ఒక గొలిక్కొచ్చింది. రైతు బంధుకు సంబంధించి భవిష్యత్తులో ఇంకా అర్హత ఉన్న వాళ్ళకి అందాలి అన్నప్పుడు ముందు వ్యవసాయం చేసే వాళ్ళకి అన్నారు, ఇప్పుడు వచ్చేసి ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి అంటూ ఉన్నారు. ఆ రకంగా ఒపీనియన్ తీసుకుంటూ ఉన్నారు. అన్నిటి క్లారిటీ ఈ మంత్ ఎండింగ్ లోపు అయితే ఖచ్చితంగా వస్తుంది. ఈలోపు రైతు రుణమాఫీకి సంబంధించి అయితే మాత్రం నా దగ్గర పదిహేనో తారీఖు నుంచే స్టార్ట్ అయితే అవ్వచ్చు.